తిరుపతి జిల్లా కోట పట్టణంలోని ఎస్సీ బాలికల వసతి గృహంలోని సుమారు యాభై మంది బాలికల పట్ల క్రూరంగా ప్రవర్తించిన వ్యాయామ ఉపాధ్యాయులు సుభాన్ పై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ పనబాక కోటేశ్వరరావుతో పాటు పలువురు నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు బాధిత బాలికల తల్లిదండ్రులతో బీజేపీ నాయకులు, దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన తెలిపారు. బాలికలనే కనికరం కూడా లేకుండా టెర్రరిస్టుల వలె ప్రవర్తించిన పీఈటీని ఉద్యోగం నుండి తొలగించాలన్నారు. ఈ ఘటనకు సహకరించిన కొందరు ఉపాధ్యాయులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
వాడు తీవ్రవాది తీవ్రవాది
పై పోక్సో యాక్ట్ పెట్టాలి, పోక్సో యాక్ట్ పెట్టాలి, పోక్సో యాక్ట్ పెట్టాలి. ఉద్యోగాల నుంచి బర్తరఫ్ చేయాలి, ఉద్యోగాల నుంచి బర్తరఫ్ చేయాలి, ఉద్యోగాల ఉద్యోగాల నుంచి బర్తరఫ్ చేయాలి. ఈ ఈ విషయంలో పాలు పంచుకున్న హెడ్ మాస్టర్ ని బర్తరఫ్ చేయాలి, మ్యాథ్స్ మాస్టర్ ని బర్తరఫ్ చేయాలి. పోక్సో యాక్ట్ పెట్టాలి, పోక్సో యాక్ట్ పెట్టాలి, పోక్సో యాక్ట్ పెట్టాలి.
అంటే ఈ ఈ నియోజకవర్గంలో ఒక ఎస్సీ పిల్లకాయల్ని మా పిల్లలు బయట నుంచి చదువుకోవడం అంతంత మాత్రం చదువు డబ్బులు లేక కార్పొరేట్ స్కూల్లో చదివించుకోలేక గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటే ఈయన కొడుకులు ఎవడైతే ఉన్నాడో ఆనా కొడుకు మా పిల్లల్ని చదువుకూడదనే ఉద్దేశంతో వాడు చిత్రహింసలు పెట్టి చేశాడు. వాడిని వెంటనే పోక్సో కింద అరెస్ట్ చేయాలి. అదేవిధంగా హెడ్ మాస్టర్ మీద కూడా కేసు పెట్టాలి. వీళ్ళందరినీ వీటిని పూర్తిగా గవర్నమెంట్ ఉద్యోగానికి పన్నీరు రాకుండా చేయాలి. ఒక తీవ్రవాది లక్షణాలు ఉన్నటువంటి ఒక పీఈటీ మాస్టరు వాడు మటన్ కొట్టేవాడు కాబట్టి వాడు ఆ క్రిమినల్ బ్రెయిన్ ఉంటది. ముస్లిమ్స్ అందరూ తీవ్ర కాదు, తీవ్రవాదులు కాదు, కానీ తీవ్రవాదులు అందరూ ముస్లిమ్సే. దాన్ని గమనించండి. నేను ఇంత పబ్లిక్ గా చెప్తున్నా, వాడికి ఆ క్రూరత ఉంది కాబట్టి వాడు ఉద్యోగానికి పిల్లకాయలు చదువు చెప్పేదానికి ఉద్యోగానికి పనికిరాడు. శాశ్వతంగా వాడిని ఉద్యోగం రిమూవ్ చేయాలి. వాడిని వాడు వాడిని వాడు సహకరించండి. పీఈటీ మాస్టర్, లెక్కల మాస్టర్ కూడా వెంటనే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి భయం భక్తి లేకుండా దళిత పిల్లకాయల మీద చదువుకోకూడదని చేసినట్టు ఈ క్రూర ఈ క్రూరత్వంతో చేసినట్టు వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వాడి మీద సెక్షన్ ఆర్డర్ చేసి ఈ ఇంకా లోపలికి మాత్రం అప్పుడు దాకా కదిలే పరిస్థితి లేదు. ఒక ఇరవై సంఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు జరుగుతుంటే సాయంకాలం దాకా కప్పెట్టారు. ఇరవై నాలుగు గంటల నుంచి ఒక క్రిమినల్ పైన కేసు పెట్టడానికి ఆలోచిస్తున్నారు. అదే ఒక దళితుడో ఒక గిరిజనుడో ఒక్కొక్కటైతే ఈ పోలీస్ వ్యవస్థ గమ్ముగా ఉంటుందని ఒక ప్రశ్నిస్తా ఉన్నా. ఒక ఒక క్రిమినల్ కాబట్టి వాడికి అధిక ఒక ఎవరో ఒకరు రాజకీయ బలం ఉంది కాబట్టి వాడిని కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది జరగనేమో. ఈ తల్లిదండ్రులతో అన్ని రాజకీయ పార్టీలు అన్ని కుల సంఘాలతో కూర్చి వాడి మీద పోక్సో చట్టం పెట్టేంత వరకు ఆ హెడ్ మాస్టర్ కూడా సస్పెండ్ చేసి రిమూవ్ ఉద్యోగం రిమూవ్ చేసేంత వరకు రిమూవ్ చేసేంత వరకు కూడా ఈ ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
సస్పెండ్ కాదు సార్, హెడ్ మాస్టర్ వల్లే పీటీ చేశాడు.